జస్ట్ నో మా కజిన్ న్యూ జెర్సీలో అయితే ల్యాండ్ అయ్యాడు. ఇంకా మేమిద్దరం కలిసి రేపైతే New Jersey నుంచి టెక్సస్కి అయితే రోడ్లో ట్రావెల్కి స్టార్ట్ అవుతామన్నమాట. ఇంకా ఉన్న ఒక్కరోజు కూడా ఎందుకు టైం వేస్ట్ చేయడం అనేసి నేనైతే మా కజిన్కి న్యూయార్క్ చూపిద్దామనేసి వానైతే మొత్తం తిప్పుదామని తీసుకొని వెళ్తున్నాను. మా కజిన్తో పాటు మీరు కూడా న్యూయార్క్ చూసి వెంటనే మనం రేపైతే మనం New Jersey నుంచి టెక్సస్కి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇంకా న్యూయార్క్లో చాలా చాలా ఫేమస్ అయింది టైమ్ స్క్వేర్, 42nd స్ట్రీట్లో ఉన్న టైమ్ స్క్వేర్. ఉన్న కొద్ది టైంలో ఎక్కువ చూపించలేను కాబట్టి ఇక్కడికైతే తీసుకొని వచ్చాను. ఇది మన ప్లాన్. స్టార్టింగ్ పాయింట్ న్యూజెర్సీలో, డెస్టినేషన్ పాయింట్ టెక్సస్లో, అండ్ మన జర్నీ టైం అయితే ఇది. మేమైతే ఇంకా అస్సలు లేట్ చేయకుండా నెక్స్ట్ డే మార్నింగ్ 6 అంతా స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ లేచి చూసేటప్పటికి ఫుల్ రెయిన్. ఇదేమంటే ఆల్మోస్ట్ 1600 miles journey అనమాట. అంటే కిలోమీటర్స్ క్యాలిక్యులేట్ చేసి ఆల్మోస్ట్ 2500 కిలోమీటర్స్. ఇది నా లాంగెస్ట్ జర్నీ ఇండియాలో, యూఎస్లో. మేము జర్నీ స్టార్ట్ చేసి 2 అవర్స్ అయిపోతుంది. ఇంకా ఫుల్ ఆకలేస్తుంది. మార్నింగ్ ఏదో ఒకటి తినాలనేసి మెక్డొనాల్డ్స్లో అయితే స్టాప్ పెట్టుకున్నాము. మెక్డొనాల్డ్స్లో ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ ఏం దొరకదు, లైక్ శాండ్విచెస్ ఏమి అంటే లైక్ బ్రేక్ఫాస్ట్ శాండ్విచెస్ దొరుకుతాయి, బిస్కెట్స్ అనేసి అవి మనం తినలేము కాబట్టి ఆల్మోస్ట్ 11కి అలా ఓపెన్ చేస్తారు. మాకు ఇంకా మార్నింగ్ మార్నింగ్ దొరికింది ప్యాన్ కేక్స్ ఒకటే, స్వీట్గా ఉంటుంది. నాకైతే స్వీట్ చాలా ఇష్టం, నేనైతే హ్యాపీగా తిన్నా. వీడైతే స్వీట్ మార్నింగ్ మార్నింగ్ ఏం తింటామని వెయిట్ చేసి వెయిట్ చేసి తిన్నాడు. కానీ ప్యాన్ కేక్స్ అయితే రియల్లీ సూపర్. ఇంకా జర్నీలో బోర్ కొట్టకుండా మంచి మంచి సాంగ్స్ అయితే యాడ్ చేసుకున్నాం. ఆన్ the వేలో అయితే మంచి మంచి సీనరీస్ అయితే మేము ఎక్స్పీరియన్స్ చేసాం.
ఓ మనిషి, ఓ మహర్షి, కనిపించిందా ఉదయం?
ఇది ఆల్మోస్ట్ 2 డేస్ జర్నీ అనమాట. Like one day 12 hours, one day 12 hours journey చేయాలి. ఇప్పటికి మేమైతే 2 అవర్స్ జర్నీ చేసాం. 200 miles అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం దగ్గర దగ్గర. ఇంకా చాలా చాలా లాంగ్ జర్నీ అయితే ఉంది. ఈ జర్నీ మొత్తంలో మాకున్న టెన్షన్స్ ఏంటంటే కార్ అంత దూరం వెళ్తుందా లేదా అనేసి. ఎందుకంటే నేను అప్పటికి కార్ తీసుకొని ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది. ఇది సెకండ్ హ్యాండ్ కార్ అనమాట. సో అంత లాంగ్ జర్నీ కేపబులా లేదా అనేసి మాకు ఇంకా డౌటే. అండ్ ఇంతవరకు మేమైతే ఇంత లాంగ్ జర్నీ నేను వీడియో అయితే చేయలేదు. కానీ యూఎస్లో రోడ్స్ అయితే బాగుంటాయని విన్నాము. సో జస్ట్ అలా 3 to 4 డేస్లో అయితే మేము ఈ ప్లానింగ్ అంతా స్టార్ట్ చేసుకొని వాడికి ఫ్లైట్ బుక్ చేసి అండ్ వాడు ఇక్కడికి వచ్చి మేమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఇది January 2024 మిడిల్లో ఈ జర్నీ అయితే మేము స్టార్ట్ చేసాము. అండ్ మీరైతే ఈ వీడియో ఎండింగ్ వరకు పక్కా చూడండి, ఎందుకంటే ఎండింగ్ వచ్చేటప్పటికి మాకైతే దూల తీరిపోయింది ఆ వెదర్కి. ఆ వెదర్ అయితే అన్ప్రెడిక్టబుల్ వెదర్ అనమాట టెక్సస్కి వచ్చే దగ్గరలో. కాబట్టి ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ దాకా కూడా చూసారంటే తప్పకుండా ఇంకా మంచి మంచి కంటెంట్ ఉంది ముందు ముందు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's back to the video.
ఇంకా యూఎస్ ప్లాన్ అయితే ఇద్దరం కలిసే చేసాము. కానీ వీడికి టెక్సస్లో కాలేజ్ వచ్చింది, నాకు న్యూజెర్సీలో కాలేజ్ వచ్చింది. సో మేమిద్దరం ఒక దగ్గర కలిసి ఉండలేదు. 1 ఇయర్ అయింది యూఎస్కి వచ్చి. నేనైతే న్యూజెర్సీలోనే ఉన్నాను, వాడైతే టెక్సస్లోనే ఉన్నాను. ఇంక ఇలా కాదని కంప్లీట్గా నేనైతే మూవ్కి ప్లాన్ చేసాము. ఆ ప్లాన్ ఇదన్నమాట. ఇంకా మేము జర్నీ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ 12 అవర్స్ అయింది. ఫోన్కి కూడా నిద్ర అయితే వచ్చేస్తుంది. ఇంక ఇలా కాదనేసి మేమైతే ఒక దగ్గర ఆగాము. అదే వేఫల్ హౌస్ అనమాట. ఇక్కడ శాండ్విచ్ అయితే బాగుంటుంది అనేసి మనోడు చెప్పాడు. సో ఇంకా ట్రై చేద్దామనేసి వెంటనే ఆర్డర్ అయితే చేసాము. గ్రిల్డ్ చికెన్ శాండ్విచ్ అనమాట. గ్రిల్డ్ చికెన్ శాండ్విచ్లో విత్ చీజ్ చాలా బాగుంటుంది అన్నాడు. సో ఇంకా వాళ్ళైతే ప్రిపేరింగ్ స్టార్ట్ చేశారు. ఇంకా ఇదైతే మన గ్రిల్డ్ చికెన్ శాండ్విచ్ అనమాట. ఇంకా నేనైతే తిన్నాక నాకైతే ఓకే ఓకే అనిపించింది, not bad not good. ఇంకా నైట్ దగ్గర ఉన్న మోటల్కి అయితే వెళ్ళాము. ఆ మోటల్ అయితే ఒక $90 ఎంతో ఛార్జ్ చేశాడు మా ఇద్దరికి. ఇంకా మార్నింగ్ మేము లేచి వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వెంట వెంటనే మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ 6 అన్నమాట టైము. ఇప్పుడు స్టార్ట్ అయితేనే మాకు ఆల్మోస్ట్ ఈవినింగ్ 4 అలా చూపిస్తూ ఉంది. ఇంకా మేము జర్నీ స్టార్ట్ చేసి అయితే ఆల్మోస్ట్ 1 డే అయిపోయింది. సో ఇంకా మాకు రిమైనింగ్ ఉన్నది 700 miles, అంటే 9 అవర్స్ జర్నీ ఉంది. ఆల్మోస్ట్ 1000 miles అయితే మేము ఆల్మోస్ట్ కంప్లీట్ చేసి డ్రైవ్ చేసేసాము. చలి అయితే విపరీతంగా ఉంది టెంపరేచర్ బయట. అందుకనేసి మేము గ్లౌజ్, స్వెటర్స్ ఇవన్నీ ఇంత ఇంత వేసుకునేది. మైనస్లో ఉంది టెంపరేచర్ అయితే యాక్చువల్గా. కావాలంటే ఇక్కడ చూడండి, -6లో ఉంది టెంపరేచర్. బయట జస్ట్ అలా అడుగు పెడుతూ ఉంటే అస్సలు అవ్వట్లేదు చలికి. చాలా అంటే చాలా ఫ్రీజింగ్ టెంపరేచర్ ఉంది. అండ్ మిడిల్లో అయితే మాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. నేను డ్రైవ్ చేస్తూ ఉన్నాను అనమాట. వెంటనే వెనకాల నుంచి ఒకడు ఫాస్ట్గా ఓవర్టేక్ చేసుకొని మా ముందరకు వచ్చాడు. ఓకే, మామూలుగా నా ముందర వెళ్తూ ఉన్నాడు అనుకునేటప్పటికి సడన్గా బ్రేక్ వేసేసి, ఇప్పుడు నా లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూసారంటే ఇక్కడ కొద్దిగా స్పేస్ ఉంది కదా, అంటే మిడిల్లో దిగడానికి. ఆ మిడిల్లో సడన్గా బ్రేక్ వేసి సడన్గా ఆ మిడిల్లో తిప్పేసి వెంటనే ఆ పక్క రోడ్లోకి టర్న్ తిప్పాడు అనమాట. అస్సలు నాకు ఆ సెకండ్ నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. లైక్ అంటే నేను బ్రేక్ వేస్తే వెనకాల వచ్చి నన్ను గుద్దేస్తాడు. ఆ శివుడి దయ ఏమో వాడు వెంటనే రియలైజ్ అయ్యి బ్రేక్ వేసుకొని ఆ గడ్డిలోకి తిప్పేసి వెంటనే ఇంకో రోడ్లోకి అయితే వెళ్ళిపోయాడు. జస్ట్లో మిస్ అయింది. నేను బ్రేక్ని ఎక్కువ యూజ్ చేయకుండా వెంటనే యాక్సిలరేట్ ఇచ్చేసి స్టార్ట్ అయిపోయాను. ఇంకా నేను మా కజిన్ అయితే డ్రైవింగ్ని చేంజ్ చేసుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అలా వస్తూ ఉండగా మాకైతే డాలర్స్ బోర్డు కనిపించింది. అంటే ఇంకో 300 మైల్స్లో మేము డాలర్స్కి దగ్గరలో ఉన్నాం. సో ఇంకా అందుకనేసి లంచ్ బ్రేక్ తీసుకుందాం అనేసి లంచ్కి అయితే మళ్ళీ మెక్డొనాల్డ్స్కి వచ్చాం. ఇక్కడ ఆల్మోస్ట్ చెప్పాలంటే మాకు మనీ బడ్జెట్ ఎంత అయింది ఈ ట్రిప్కి అంటే చాలా చాలా తక్కువ. అది నేను ఎండింగ్లో చెప్తాను. ఎందుకంటే మేము దగ్గర దగ్గర మెక్డొనాల్డ్స్ అవన్నీ చాలా తక్కువలోనే తిన్నాము మేము ఇద్దరము. ఇంకా మెక్డొనాల్డ్స్లో ఫుడ్ తినేసి అయితే మేము స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయిన వెంటనే మాకు ట్విస్ట్ ఏంటంటే బయట మొత్తం ఫ్రీజింగ్ అయిపోతుంది అనమాట గ్లాస్. మాకు ఒక సెకండ్ ఏం అర్థం కాలేదు ఎందుకు ఈ గ్లాసులు అట్లా ఫ్రీజ్ అయిపోతుంది. ఆపోజిట్లో వచ్చే లారీలకి అయితే మొత్తం ఇంకా ఐస్ లాగా అయిపోయింది గ్లాస్. అప్పుడు మేము చూసి ఏమో అనుకున్నాము. కొద్దిసేపటికి మాకు ఫ్రీజ్ అయిపోయింది. వైపర్ ఆన్ చేస్తుంటే కూడా క్లీన్ అవ్వట్లేదు. మళ్ళీ కొద్దిసేపటికి మేమే ఫిగర్ అవుట్ చేసి లైక్ హీట్ ఆన్ చేయడము, అట్లా ఇట్లా లోపల గ్లాస్ వెంట్కి హీట్ పెట్టడం అట్లా అంతా చేస్తూ ఉంటే ఇంకా మాకు కొద్ది కొద్దిగా తగ్గుతుంది. అయినా ఆల్మోస్ట్ ఫ్రీజ్ అయిపోయి మాకు రోడ్డు కూడా కనిపించట్లేదు. సైడ్లో మీరు చూసారంటే స్నో అంతా పడుతుంది ఒక పక్క. ఇంకా పోను పోను మాకు ఇంకా దగ్గరకు వచ్చేసాం డాలర్స్ అనేటప్పటికి మాకు ఇంకా మొత్తం సిచ్యువేషన్ అనేది చాలా బ్యాడ్ అయిపోయింది అనమాట. డ్రైవింగ్ కష్టంగా ఉంది, చలి గాలి విపరీతంగా వస్తుంది. ఇంకా అక్కడక్కడ బోర్డులో కూడా డిస్ప్లే చేస్తున్నారు డ్రైవ్ కేర్ఫుల్లీ అనేసి. మొత్తం స్నో వచ్చేసింది ఇక్కడ డాలర్స్ సైడ్. మేము ట్రావెల్ స్టార్ట్ చేసేటప్పుడే మొత్తం చెక్ చేసుకున్నాము వెదర్ అంతా. న్యూ జెర్సీలో విండీ కండిషన్స్ ఎక్కువ ఉంది. న్యూ జెర్సీలో స్టార్ట్ అయినప్పుడు అయితే కార్ మొత్తం షేకింగ్ ఉంది, మొత్తం అంత గాలి వస్తుంది. అండ్ ఇంకా మిడిల్లో కొద్దిగా బాగానే ఉంది. ఇంకా డల్లాస్కి వచ్చేటప్పటికైతే మరీ ఎక్కువ స్నో అంతా స్టార్ట్ అయిపోయింది. ఇంకా డ్రైవింగ్ అయితే మేమిద్దరం స్విచ్ చేసుకొని స్వాప్ చేసుకుంటున్నాం. ఇంకా ఆల్మోస్ట్ 115 miles ఉంది. ఇంకో 2 అవర్స్లో అయితే మేము అక్కడ రీచ్ అయిపోతాం. కానీ వెదర్ కండిషన్ చాలా ఘోరంగా ఉంది. ఎంత ఘోరం అంటే ఇక్కడ చూడండి, ఈ వెహికల్స్ కింద రోడ్లో సాల్ట్ అనేసి వేసుకుంటూ వెళ్తూ ఉంటాయి అన్నమాట. మమ్మల్ని ఒక లెఫ్ట్ లేన్లోకి రమ్మని చెప్పి ఈ రోడ్ అంతా ఇంకా సాల్ట్ వేసుకుంటూ వెళ్తారనమాట. అంటే నెక్స్ట్ స్నో పడి ఐస్ అంటే స్నో కండిషన్ కాస్త ఐస్గా మారినప్పుడు స్లిప్పరీ అయిపోద్ది అనమాట రోడ్ అంతా. అలా జరగకుండా వీళ్ళు ముందుగానే సాల్ట్ వేస్తారనమాట ఐస్ అంతా కరిగిపోవడానికి. సో అలా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే బోర్డులు నీట్గా రాశారు, లైక్ ఐసీ కండిషన్స్, అదే స్నో కండిషన్స్ ఉన్నాయి, చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి అని. మాకు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత దారుణమైన సిచ్యువేషన్లో డ్రైవ్ చేయాల్సి వస్తుందని. ఇంకా ఆల్మోస్ట్ డాలర్స్కి వచ్చేసామనేసి మా కజిన్ అయితే ఇంకా కంప్లీట్ హ్యాపీ అనమాట. ఇక్కడ నుంచి నాకు మొత్తం దారి తెలుసు, ఈజీగా తీసుకొని వెళ్ళిపోతాను అనేసి. నేనైతే ఒక పక్క కొద్దిగా టెన్షన్గానే ఉన్నా. ఇంకా మేము డాలర్స్ డౌన్ టౌన్ హైవేలో అయితే పోతూ ఉన్నాం అనమాట. ఇంకా నేనైతే డాలర్స్ అంటే ఏదో ఎక్స్పెక్ట్ చేశాను, లైక్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏమి ఉండవు అనేసి. కానీ ఇక్కడ నా ఎక్స్పెక్టేషన్ మొత్తం తారుమారు చేస్తూ లైక్ చాలా వరకు ఉన్నాయి ఇక్కడ బిల్డింగ్స్ అన్నీ పెద్ద పెద్దవి. సో అవన్నీ చూసినప్పుడు ఓకే సేమ్ లైక్ న్యూయార్క్ లాగా ఉంది డాలర్స్ డౌన్ టౌన్ అనుకున్నాను. బట్ డాలర్స్ ఫ్లైఓవర్స్ చూస్తే మాత్రం నాకు చాలా టెన్షన్ అయింది. ఎందుకంటే ఇన్ని ఫ్లైఓవర్స్ ఉన్నాయి, ఎలా వెళ్తారు అసలు, మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతాం అనుకున్నాను. కానీ మా కజిన్ అయితే అలవాటు అయిపోద్ది డ్రైవ్ చేసే కొద్దీ అన్నాడు. చాలా చాలా హై ఫ్లైఓవర్స్ ఉన్నాయి, చాలా పైకి ఉన్నాయి. అసలు ఆ ఫ్లైఓవర్స్ చూస్తుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి సగము. అండ్ మీరు కూడా ఇలాంటి ఏదైనా జర్నీ ప్లాన్ చేస్తుంటే ఫస్ట్ వెదర్ కండిషన్స్ అయితే ఫస్ట్ చూసుకోండి. అండ్ కావాల్సిన సేఫ్టీ లైక్ జాకెట్స్ కానీ, లైక్ ఎక్స్ట్రా టైర్స్, అంటే కావాల్సిన కిట్, రిపేర్ కిట్ అవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. జాగ్రత్తగా జర్నీ చేయండి. ఇట్లాంటి లాంగ్ డ్రైవ్స్లో పక్కా ఈ సేఫ్టీ మెజర్స్ అయితే తీసుకొని స్టార్ట్ అవ్వండి. ఓకే, ఇప్పటికి 2 days మేము కంటిన్యూగా డ్రైవ్లోనే ఉన్నాము. బ్యాక్ అయితే ఫుల్ పెయిన్ వచ్చేస్తుంది. ఇంకెంతసేపు అని చూస్తే ఇంకా ఆల్మోస్ట్ ఒక 18-20 మినిట్స్లో వెళ్ళిపోతాం. అంటే 15 miles ఉంది, 20 మినిట్స్లో వెళ్ళిపోతాము. అండ్ టైం మాకైతే 3కి వచ్చేస్తాము అనుకున్నాం, కానీ ఆల్మోస్ట్ 5:30 అయిపోయింది. ఎందుకంటే మిడిల్లో స్నో కండిషన్స్ వల్ల మేము స్పీడ్ పోలేదు అండ్ వాళ్ళు పోనీలేదు రోడ్లలో. అంటే చాలా స్లోగా ఒక సైడే వస్తూ అట్లా ఇట్లా చాలా కేర్ఫుల్గా అయితే వచ్చేసాము.
అండ్ చూడండి ఈ ఫ్లైఓవర్స్ అసలు ఏమన్నా అర్థమవుతుందా? జస్ట్ చూస్తుంటేనే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎవరు ఎట్ల సైడ్ పోతున్నారు, అసలు నేనే రూట్లో పోతున్నాను రా అనిపిస్తుంది. కానీ జస్ట్ ఇక్కడ ఏమంటే ఎగ్జిట్ సైన్స్ అవన్నీ బోర్డు మనకి నీట్గా డిస్ప్లే ఉంటుంది అనమాట. మ్యాప్ చూసుకుంటూ ఆ బోర్డు చూసుకుంటూ కరెక్ట్గా ఎగ్జిట్ అవుతూ ఉండాలి అంతే. జస్ట్ అలా అలా తిరుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఎగ్జిట్స్ని చూసుకొని మనం రీచ్ అయిపోతాం అనమాట. ఇంకొక 5 మినిట్స్లో అయితే మేమైతే ఇంటికి రీచ్ అయిపోతాం. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. అండ్ యాజ్ వెల్ యాజ్ ఎప్పుడెప్పుడు రెస్ట్ తీసుకుందామా అని వెయిట్ చేస్తున్నా. ఇదే యూటీఏ కాలేజ్ అనమాట, University of Texas Arlington University. ఈ కాలేజ్కి కూడా నేను అప్లై చేశాను, నాకైతే రాలేదు. ఇంకా చాలామంది తెలుగు వాళ్ళు అయితే ఉంటారు. ఇంకా మేమైతే గ్యారేజ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. నేనైతే చాలా చాలా టైర్డ్ ఉన్నాను, కంప్లీట్ హ్యాపీ కూడా ఉన్నాను, ఎలాగ అలాగా వచ్చేసాము అనేసి.
ఇంకా ఈ జర్నీ మొత్తం మాకు అయిన కాస్ట్ అయితే గ్యాస్కి 150, ఫుడ్ మేము మెక్డొనాల్డ్స్ అక్కడ తక్కువ తిన్నాం కాబట్టి $20 and room $90. Total ఒక $260లో అయితే మేము బడ్జెట్లో మొత్తం ఈ జర్నీ అయితే ఫినిష్ చేసాము. And thanks for watching, keep supporting.